ఆరాధించుటకు అయా నా తండ్రి నీ సన్నిధిలో మేము కూర్చొని ఉండగా నీ ఆత్మ సంచారము మా మీద జరుగునట్లుగా నీవు కృప దయచేయండి. తీసుకొచ్చిన ఆత్మలకై నీకే వందనాలు తండ్రి. ఇంకా రావలసిన బిడ్డలను మీరు త్వరపెట్టి మీరు తీసుకురండి ప్రభువా. ఆటంకపరుస్తున్న దురాత్మ శక్తులను మీరు లయపరచండి. అయా నిలబడి బోధించుటకు నేను అయోగ్యుడను, అపరిశుద్ధుడను ప్రభువా. కానీ నీ కృపచేత నీ దయచేత నన్ను మీరు బలపరిచి బలముగా నీవు నిలబెట్టండి ప్రభువా. నీ నోటి బోరగా నన్ను మీరు వాడుకొని నీ సిలువ చాటు నన్ను మీరు మరుగుపరుచుకొనండి తండ్రి. మా దోషములన్నిటిని మీరు క్షమించి ఈ బిడ్డలతో నీవు మాట్లాడవలసిన ప్రతి మాటను ప్రభువా నీ ఆత్మ ద్వారా నీవు పలికించి సహాయమును నీవు అనుగ్రహించమని, ప్రతి ఒక్క హృదయములో నీ వాక్యము నూరంతలుగా ఫలించినట్లుగా సహాయమును నీవు అనుగ్రహించమని యేసు అతి పరిశుద్ధ నామమును బట్టి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ మరొకసారి వందనాలు. క్రీస్తు పుట్టగానే యేసు క్రీస్తుని ఆరాధించిన వ్యక్తులు కొంతమంది ఉన్నారు. వారిలో మనం ప్రాముఖ్యముగా జ్ఞాపకం చేసుకుంటే గొల్లలు జ్ఞానుచి ఆయనను పూజింపవచ్చితిమని చెప్పిరి. చాలు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, తూర్పు దేశపు జ్ఞానులు ఎవరండి వీళ్ళు? జ్ఞానులంట కదా. ఏమండి, జ్ఞానులు మనం ఎలా గుర్తించగలం? మనలో కానీ మన కుటుంబంలో కానీ ఏమండి ఇలాంటి సంఘంలో కానీ జ్ఞానులని ఎలా మనం గుర్తించగలము? వారు చేసే ప్రత్యేకమైన ఆరాధించాలి. ఏమండి, మీ మాటలలో చెప్పండి, యేసుక్రీస్తును మనము ఎంతకాలం ఆరాధించాలి? ఏమండి, ఎన్ని రోజులు ఆరాధించాలి? ఏమండి, క్రిస్మస్ రోజు ఒకరోజు, జనవరి 1 రోజు నాడ జ్ఞానులు కనీసము యేసుక్రీస్తును చూడబోయే సమయము కనీసం ఒక సంవత్సరంన్నరన్న పట్టింది. ఒక సంవత్సరం మీద 6 నెలలన్నా పట్టింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏమండి, యేసు క్రీస్తుని ఆరాధించడం కోసము జ్ఞానులు చేసిన వారు యేసు క్రీస్తును ఆరాధించటానికి వారు ఎంత శ్రమ పడైనా సరే దేవుని సన్నిధికి వచ్చారు. క్రీస్తు ఎక్కడ ఉన్నాడో అక్కడ వారు కనుగొనటానికి సహాయం చేయబడినది. అంటే ఎలాంటి సహాయమో చూడండి. ఏమండి, క్రీస్తుని అందుకనే ప్రతి ఇంటి మీద కూడా మనం ఒక నక్షత్రం పెడతాం. ఏమని?
యేసు క్రీస్తుని ఏ ఇంటిలో అయితే ఉంటాడో ఆ ఇంట్లో కూడా ఒక నక్షత్రము ఉంటుంది. హృదయంలో ఉండాలి కదా. మన హృదయంలో క్రీస్తు ఉంటే క్రీస్తును కనపరచటానికి స్టార్ అయినా మాట వినిద్ది, ఇంకా ఏదైనా సరే మాట ఖచ్చితంగా వినగలిగిద్ది. ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞానం మనకి ఏమి పని లేకపోతే బైబిల్ చదువుతాం. ఏమండి, మనకి ఏ అవసరతలు ఏ ఇబ్బందులు లేకుంటేనే దైవ మందిరానికి వస్తాం, లేకుంటే రాము. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యము తెలియజేస్తుంది ఏంటంటే, నీకు అవసరము ఉన్నా కొని ఉన్నాడని నువ్వు గుర్తెరిగితే ప్రియ సహోదరి సహోదరుడా, అప్పుడే నీ హృదయములో యేసుక్రీస్తు పుట్టగలడు. ఆయన పుట్టిన స్థలము నీ హృదయమై ఉండాలి. ఆయన ఒక నక్షత్రము ఎక్కడి దాకా తీసుకొచ్చి ఆగిందంటే, ఏమండి, ఎక్కడి దాకా తీసుకొచ్చి ఆగిందో చూడండి. ఆ మాటను చదువుకుందాము. 2వ అధ్యాయము, ఏమండి, 2వ అధ్యాయము 10వ వచనములో చూడండి, 9వ వచనము నుంచి చూడండి. వారు రాజు మాట విని బయలుదేరిపోచుండగా, ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటి మీదిగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నిలిచెను. చాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏమండి, తూర్పు దేశ జ్ఞానులు చూచి వచ్చిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదిగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచినది. ఆ శిశువు ఎక్కడైతే ఉన్నాడో ఆ గృహానికి వచ్చేదాకా కూడా ఆ నక్షత్రమే దారి చూపింది, మార్గాన్ని తెలిపింది. ఏమండి, చుక్క మాట్లాడిద్దా? మరి ఎలా కనుగొన్నారు చెప్పండి? చుక్క మాట్లాడగలిగిద్దా? మాట్లాడలా. ఏంటంటే దేవుని జ్ఞానం అలాంటిది. జ్ఞానులు అనే వారికి మనం ఎలా బిరుదివ్వగలిగాము? దేవుడిచ్చిన అత్యంతమైన జ్ఞానము. ఎందుకని ఆ జ్ఞానం ఇచ్చాడంటే, ఆ జ్ఞానం ఇవ్వటానికి గల కారణము క్రీస్తును వాళ్ళు ఆరాధించారు. అది నీవు క్రీస్తును ఆరాధించుటకు నీ హృదయమును సిద్ధపరుచుకుంటే, నీ కుటుంబాన్ని నువ్వు సిద్ధపరుచుకుంటే, దేవుడు కూడా నీకు నీ కుటుంబానికి పరిపూర్ణమైన జ్ఞానాన్ని ఇస్తాడు. ఏమండి, జ్ఞానం ఈ లోకంలో ఉన్నప్పుడు జ్ఞానం అనేది చాలా ప్రాముఖ్యమైనది.
జ్ఞానోచితముగా మాట్లాడవలసిన వారమై ఉన్నాం ప్రియమైన దేవుని బిడ్డలారా. జ్ఞానులు చేసిన పని, దేవుడిచ్చిన జ్ఞానమంతటినీ కూడా దేనికోసం వాడారంటే క్రీస్తును ఆరాధించుట కోసమే వాడారు వాళ్ళు. క్రీస్తునే ఆరాధించారు వాళ్ళు. ఏమండి, ఈ లోకంలో రకరకాలైన జ్ఞానాలు ఉన్నాయి. ఈ రకరకాలైన జ్ఞానాలు ఏం చేస్తున్నాయి అంటే క్రైస్తవులని దారి మళ్ళిస్తున్నాయి ప్రియమైన దేవుని బిడ్డలారా. దేవుని నమ్ముకున్న వారిని, క్రీస్తు కుమారులుగా, క్రీస్తు కుమార్తెలుగా ఉన్న వారిని సాతానుడు ఏమండి పెద్ద పెద్ద పాపములు చేయనీటల్లా. క్రైస్తవులను ఎప్పుడు సాతానుడు పెద్ద గొయ్యిలో వేయడు. ఏమండి, చిన్న పాపములే, ఏమండి, సులువుగా చిక్కులు పెట్టు పాపములో క్రైస్తవుల్ని వాడు నెడుతా ఉన్నాడు. ఎందుకంటే ధర్మశాస్త్రములో ఒక్క చిన్న ఆజ్ఞ అతిక్రమించిన పరలోక రాజ్యానికి మనము చేరలేం. చేరుతామా? ఒక్కటే గాండి, ఒక్క ఆజ్ఞగా నేను తప్పింది ఏమైంది? 9 చేశా కదా, వెళ్తానంటే వెళ్తావా? లేదు ప్రియ సహోదరి సహోదరుడా, ఆ ఛాన్స్ లేదు. నీవు అన్నీ పాటించవలసిన వాడివే ఉన్నావు. అందుకే సాతాను అస్త్రము ఏమండి క్రైస్తవుల మీద ఎలాగుంటదంటే అన్నీ చెయ్యి, కానీ ఒక్కట ముడుకు డ్రాప్ పెట్టు. ఒక్కటే కదా ఏమండి, ఒక్క బూతి మాట తిట్టు, ఏమైంది? తర్వాత ఏసయ్య అంటే అయిపోద్ది. అయిపోద్దా? నరుడి లోకంలో పలికే ప్రతి మాటను బట్టి విమర్శ దినమందు లెక్క చెప్పవలసిన వాడై ఉన్నాడు. జాగ్రత్త, నోరు ఉంది కదా అని మాట్లాడావా? దేవుడు నీకు నోరిచ్చింది దేనికంటే క్రీస్తును ఆరాధిస్తావని, క్రీస్తు ఈ లోకమునకు వచ్చాడని ఘనపరుస్తావని, క్రీస్తు కొరకై పాటలు పాడుతావని, క్రీస్తు కొరకై సువార్త చెబుతావని నీకు జ్ఞానాన్నిచ్చి, నీకు నోరునిచ్చి, ఆయన రక్షణ నీకు ఇచ్చి నిలబెడితే సాతాను బంధకములలో, సాతాను ఆ అస్త్రములలో పడిపోయి ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా మంది దేవుని ప్రేమను తెలుసుకోలేని వారైతున్నారు. ఏమండి, తెలుసుకోలేని వారయ్యి అంధులైపోతున్నారు ప్రియమైన దేవుని బిడ్డలారా. అందుకే మనము జ్ఞానులను చూచి చాలా జాగ్రత్తగా నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. కానీ వాటిని నేను అన్ని చూపించను గాని ఒకటి రెండింటిని చూపించి నేను ముగిస్తాను ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే ఏమండి, 10వ వచనములో చూడండి, మనము 10, 11 వచనాలు మనం చూసి చదువుదాము. వాటిలో దేవుడు స్పష్టంగా తెలియపరిచిన మాటలు చూద్దాం చూడండి.
ప్రియ సహోదరి సహోదరుడా, జాగ్రత్త. హృదయ శుద్ధి గలవారు ధన్యులు. నీ హృదయం శుద్ధిగా ఉంటే దేవుడు నీకు ఎప్పుడైనా కానొస్తాడు. ఆడ శిష్యులు క్రీస్తు శరీరధారి అయి ఉన్నప్పుడు వారు చూచారు, అంతే. గొప్ప పనిలో ఆ ఇంటిలోనికి వచ్చారు. ఏమండి, ఇంటిలోకి వచ్చినప్పుడు తల్లి అయిన మరియను ఆ శిశువును చూసి సాగిలపడి ఏం చేశారండి? తల్లి అయిన మరియను శిశువును చూసి సాగిలపడి, ఆ నెక్స్ట్ మాటను చదవయా. నెక్స్ట్ మాటను చూస్తే ఆయనను పూజించిరి. ఏమండి, జ్ఞానులు ఎవరిని పూజించారు ఇక్కడ? ఆయనను పూజించారు కదా. పరిశుద్ధ గ్రంథంలో ఏముంది ఇక్కడ? తల్లి అయిన మరియమ్మ ఎందేడా యేసు క్రీస్తు ఉన్నాడు. కానీ జ్ఞానులు పూజించింది ఎవరిని? ఏమండి, ఎవరిని పూజించారు జ్ఞానులు? యేసు క్రీస్తునే పూజించారు. ప్రియ సహోదరి సహోదరుడు, ఆలోచించు. క్రీస్తు మార్గములో ఉన్న నిన్ను ఉండుడి, పాములు వలె నిష్కలంకులుగా ఉండాలి. కపటమేమీ ఉండకూడదు ప్రియమైన దేవుని బిడ్లారా. ఏమండి, వివేకము లేకపోవటం వల్ల సాతాను పడగొడతా ఉంటది. ఏమండి చూడండి, యేసుక్రీస్తు తల్లి ఈమె మంచి ధన్యురాలు, పరిశుద్ధమైన తల్లి ఆమె, లోకమంతా కొనియాడబడిన తల్లి. ఎందుకంటే ఆమె పరిశుద్ధమైన క్రియను బట్టి దేవుడి లోకములోనికి రావటానికి చూచినప్పుడు ఆ తల్లి ఒక్కతే పవిత్రురాలై ఉన్నది, దీనురాలై ఉన్నది. కాబట్టి దేవుడు మెచ్చి ఆమె గర్భమును ఏంటి? మత్తయి సువార్త 4వ అధ్యాయము 10వ వచనములో చూడండి. 10వ వచనాన్ని చూస్తే, ఆ యేసు వానితో, సాతానా పొమ్ము,
ప్రభువైన నీ దేవునికి మొక్కి,
ప్రభు అయిన నీ దేవునికి మొక్కి
ఆయన్ను మాత్రమే సేవించవలెను
ఆయనను మాత్రమే సేవింపవలెను
అని వ్రాయబడి ఉన్నదనెను.
అని రాయబడి ఉన్నదనెను. ఏమండి, మనం ఎవరిని సేవింపాలి? ఎవరిని సేవించాలంటే ఆయనను మాత్రమే, మన ప్రభువైన యెహోవానే, యేసును మాత్రమే, తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుని మాత్రమే మనం సేవించవలసిన వారిమై ఉన్నాము. కానీ ఇతరది ఏది కూడా మనకి సేవింపదగినది కాదు. క్రైస్తవులను నేను ఉద్దేశించి మాట్లాడుతున్న ప్రియమైన దేవుని బిడ్లారా, నీ మార్గములో సాతాను రకరకాలుగా తీసుకొచ్చింది. ఏమండి, యేసు క్రీస్తునే సాతానుడు శోధించాడండి. ఎప్పుడు? యేసు క్రీస్తు శరీరధారి అయి ఉన్నప్పుడు కదా. ఈ లోకములో మనలాగే ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు సాతాను యేసయ్య దగ్గరకు వచ్చి అంటుంది, ఈ లోకంలో ఉన్న మహిమలన్నీ చూపించిందంట కదా. ఈ లోకంలో ఎన్ని ఉన్నాయో రకరకాలైన మహిమలు ఉన్నాయి.
ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రంగుల ప్రపంచాన్ని యేసుక్రీస్తుకు చూపించి సాతాను అంటుంది, నువ్వు ఒక్కసారి నాకు మొక్కావంటే ఇవన్నీ నీకు ఇచ్చేస్తా అంటుంది. ఏమండి, శరీరధారిగా వచ్చినంత మాత్రాన ఆయన సాతానికి మొక్కగలడా? ఏమండి, కానీ సాతాను ప్రయత్నం చూడు ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు గమనించాలా. జ్ఞానుల వలె నీవు జ్ఞానముగా ఉండాలని దేవుని వాక్యము నిన్ను హెచ్చరిస్తుంది. జ్ఞానము లేకపోతే సాతాను నిన్ను పడగొడతాడు. యేసుక్రీస్తు దగ్గరికే వచ్చి సాతాను ఏమండి ఎంతగా శోధిస్తున్నాడంటే, నీవు మ్రొక్కితే నీకు ఇస్తా అంటుంది. ఏమండి, అసలు ఈ భూమి ఎవరిది? ఈ ఆకాశం ఎవరిది? ఈ భూమి మీద ఉన్న మనుషులు ఎవరు చేస్తే వచ్చిన వారు? తండ్రి అయిన దేవుడు ఒక్కసారి ఆయన ఒక్క మాట పలికితే ఈ సృష్టి అంతా కూడా ఏర్పడింది కదా. మట్టితో బొమ్మను నిర్మించి క్రీస్తు మన నాసిక రంధ్రములో ఆయన జీవాయును ఊదవ నరుడు జీవాత్మ ఆయను. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మనుషులని ఈ లోకాన్ని క్రీస్తుకు చూపించి సాతాను శోధిస్తుంది కదా. నిజమే ప్రియ సహోదరి సహోదరుడు, ఆలోచించు, నీ ముందు సాతాను ఏం పెట్టిద్దో. చాలా మంది దేవుడు గొప్ప జ్ఞానం ఇస్తే వారు చదువును బట్టి ఏమండి అతిశయిస్తారు. వారికున్న జ్ఞానాన్ని బట్టి, వారికున్న జాబును బట్టి, లేకుంటే వారికున్న ఏమండి వారికున్న ఆస్తిని బట్టి, వారికున్న పంటను బట్టి గర్వించటం అనేది మంచి విషయము కాదు ప్రియమైన దేవుని బిడ్డలారా. ఏమండి, దేవుడిచ్చిన ఘనతను బట్టి ఆయన మనం మహిమపరచవలసిన వారిమై ఉన్నాము. ఏమండి, ఆయన స్తుతించవలసిన వారిమై ఉన్నాము. ఎన్నో రకాలుగా నీకు ఆశలు చూపించి నిన్ను ఆయన మార్గము నుండి తొలగిస్తా ఉంటాడు సాతానుడు. కాబట్టి నువ్వు ఆయన మార్గమును తొలగిపోవటం ఆయనకి ఇష్టము లేదు. ఆయన మార్గములోనే నీవు నిలిచి ఉండాలనేది ఆయన ఇష్టము ప్రియమైన దేవుని బిడ్డలారా. కనుక క్రీస్తు అనుగ్రహించిన ఆ మార్గములో మనము ఎంత మాత్రమును తొలగిపోకుండా నిలబడి ఉండాలనేది చాలా ప్రాముఖ్యమైన విషయము. ఆయన మార్గములోనే మనము నిలిచి ఉండాలి. శోధించాడు సాతాను వచ్చి, అయినా యేసుక్రీస్తు మొక్కాడా? ఉండి
దేవునితో సమానంగా ఉండుట
దేవునితో సమానముగా ఉండుట
విడిచిపెట్టకూడని భాగ్యమని
విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని చాలు. ఏమండి, దేవుని స్వరూపమందు కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా చేసుకొనలేదు ఆయన. ఏమండి, క్రీస్తు దేవుని స్వరూపమై ఉన్నాడు ఆయన. అందుకే జ్ఞానులు అంత దూరమైనప్పటికీ ఏమండి, జ్ఞానులు ఎంత దూరం నుంచో పయనించి వచ్చి ఆరు అంత వచ్చి చూపించిన వారి జ్ఞానమును మనం చూస్తే, మన పూజకు అర్హుడైన దేవుడికి వాళ్ళు ఏమి సమర్పించారు? బంగారాన్ని, బోళము, కానుకలు కదా. ఏమండి, ఇప్పుడు పూజించడానికి వచ్చిన వాళ్ళందరూ తలాకత్త బంగారం ఎత్తుకొని రమ్మన్నాం అనుకో, ఎంతమంది వస్తారు పాస్టర్ గారి దగ్గరికి? అమ్మా, వచ్చేటప్పుడు మీరు ఖాళీ చేతులతో రావద్దు, దేవుని పూజించడానికి వస్తున్నావు కాబట్టి మీ ఇంట్లో ఉన్న బంగారం కథ పట్టుకుని దేవుడు లక్ష్య పెట్టేవాడు కాదు. ఏమండి, దేవుడు నీ బంగారాన్ని, నీ సాంబ్రాణి, నీ బోళాన్ని, నీ ప్రథమ కుమారుడిని ఆయన లెక్క పెట్టేవాడు కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన లెక్క చూసేది ఆయన నీ హృదయాన్ని మాత్రమే. నువ్వు హృదయంతరించి ఆయనని ఘనపరిచాడు. కాబట్టి దేవుడు నీకిచ్చిన వాటిలో ప్రథమ ఫలముతో ఆయన నీవు ఘనపరచాలి, ఆయన నువ్వు స్తుతించాలి, ఆయన నీవు ఘనపరిచే విధంగా ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డ, నీకు చేసిన మేలులన్నిటిని బట్టి అదే నిజమైన క్రిస్మస్. ప్రియ సహోదరి సహోదరుడు, ఆలోచించు. ఏమండి, ఎన్ని క్రిస్మస్లు పోయినా, ఎన్ని జనవరి ఫస్టులు పోయినా మన హృదయము మారకపోతే, ఈ సాయంకాల సమయమందు నీ హృదయాన్ని ఆయనకి పరిపూర్ణముగా సమర్పించి ఆయన పరిపూర్ణముగా నీవు ఆరాధించే వ్యక్తిగా నువ్వు ఉంటే నీవు ఖచ్చితముగా క్రీస్తు కుమారుడిగా ఆయన చేర్చుకుంటాడు. క్రీస్తు కుమార్తెగా, క్రీస్తు కుటుంబముగా నీ కుటుంబం ఆయన సన్నిధిలో నిలబడి ఉండటానికి అవకాశం ఉంటది. కాబట్టి సహోదరి సహోదరుడి, వాక్యాన్ని నువ్వు నమ్మితే, ఏమండి, దేవుడు అనుగ్రహించిన వాక్యాన్ని నువ్వు నమ్మితే, జ్ఞానులు చూపించిన ఆ మార్గములో ఆ జ్ఞానమును మన కోసము దేవుడు మనకు అనుగ్రహించాలని.